పరమేశ్వరి, పరాశక్తి, పరబ్రహ్మస్వరూపిణి, రాజరాజేశ్వరి, వైష్ణవి, విష్ణు స్వరూపిణి అని అమ్మవారిని ఎంతో బాగా ధ్యానం చేయాలి. ఎప్పుడైతే చక్కగా ధ్యానం చేస్తావో అమ్మ చూడండి ఆషాఢ మాస శోభలో ఎంత అందంగా ఉందో. ఆ పరమేశ్వరి అలంకరణ చూడండి. లాస్యప్రియ లైకరి లజ్జారంబారి వందిత అంటాం. ఆవిడే పరమేశ్వరి, ఆవిడే పరబ్రహ్మ స్వరూపిణి, ఆవిడే రాజరాజేశ్వరి. ఎన్నో నామాలు ఆవిడవే. నల్లపోచమ్మంటాం, మరిడమ్మంటాం, మారెమ్మంటాం, ముత్యాలమ్మంటాం, అన్ని నామాలు ఆవిడవే. ఓం లాస్యప్రియ లైకరి లజ్జారంబారి వందిత అంటాం. ఎంత చక్కగా నవ్వుతుందో చూడండి, మన వైపు ఎంత చక్కగా చూస్తుందో చూడండి. అమ్మవారి ముక్కు పుడక మెరిసిపోతుంది. ఆ అలంకరణ, ఆ శోభాయమాన శోభ ఆషాఢ మాసంలో అమ్మవారు ఎంత చక్కగా కాంతివంతంగా ఉందో చూడండి. లాస్యప్రియ లైకరి లజ్జారంబారి వందిత, ఎప్పుడూ కూడా ఆవిడ నవ్వుతూనే ఉంటుందట. చక్కగా చిరునవ్వులు చిందిస్తూ ఉంటుందట. మనకి అమ్మ ఆశీర్వచనం ఇస్తుందట. ఆ యొక్క చూపులు చూడండి ఏ రకంగా ఉన్నాయి. అమ్మ అమ్మవారి చూపులు శోభాయమానంగా ఎంత చక్కగా అమ్మవారిని అలంకరించారో చూడండి. ఆ గో త్రిశూలధారిణి ఏ నమో నమః అంటాం. ఆ త్రిశూలం చూడండి ఏ రకంగా ఉందో. త్రిశూలధారిణి ఏ నమో నమః అంటాం అమ్మవారికి. ఆ యొక్క అమ్మవారి అలంకరణ, ఆషాఢమాస అలంకరణ అద్భుతంగా ఉంది. అందరూ చెప్పండి, ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వమంగళ రూపిణివై అందరినీ కాపాడవే మా నల్లపోచమ్మ తల్లి, కరుణించు, కాపాడు. ఓం శక్తి.